Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి అభినందన సభ యూఏఈలో కృతజ్ఞతలు. CM రేవంత్ రెడ్డి గారు గల్ఫ్ కార్మికులు కోరుకుంటున్న గల్ఫ్ సంక్షేమ బోర్డు ప్రవాసీ విధానాన్ని సంపూర్ణంగా 100% ఎలాంటి షరతులు లేకుండా అమలు చేసి మా కార్మికుల కష్టాలను తీర్చాలని మనవి. 100 రోజుల పాలన పూర్తి అయిన సందర్భంగా 17/3/2024న CM రేవంత్ రెడ్డి విలేకరుల సమావేశంలో గల్ఫ్ కార్మికుల సంక్షేమంపై తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. గల్ఫ్ workers వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు గురించి కేబినెట్లో చర్చించాం. విధి విధానాల రూపకల్పనను ఆదేశించాం. మంచి పాలసీని తెస్తామని టీవీ జర్నలిస్ట్ ఫజల్ అడిగిన ప్రశ్నకు రేవంత్ రెడ్డి జవాబు ఇచ్చారు. ప్రవాసీ మిత్ర లేబర్ యూనియన్ యూఏఈ దుబాయ్ అధ్యక్షులు బత్తిని రాజాగౌడ్ అన్నారు.
తెలంగాణ కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి మేము ప్రవాసమిత్ర లేబర్ యూనియన్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం. మా గల్ఫ్ కార్మికుల ఎక్స్గ్రేషియాను నెరవేర్చినందుకు మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రవాసమిత్ర లేబర్ యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వేములవాడ నియోజకవర్గంలో 2 గల్ఫ్ కార్మిక కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియాను విడుదల చేసింది ప్రభుత్వం. విడుదల చేసినందుకు మేము ప్రవాసమిత్ర లేబర్ యూనియన్ తరఫున ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. 5 లక్షల ఎక్స్గ్రేషియాను గల్ఫ్ కార్మికులకు గల్ఫ్ సంక్షేమ బోర్డు అతి త్వరలో అందిస్తారని మేము ఆశిస్తూ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా గల్ఫ్ కార్మికులపై శ్రద్ధ పెట్టి మా కార్మిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చాలి కేంద్ర ప్రభుత్వం కూడా. దయచేసి మా కార్మికులను ఆదుకున్న ఏ ప్రభుత్వాన్నైనా కానీ మేము గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం. మా కార్మికులకు ఏ ప్రభుత్వాలైతే సహాయ సహకారాలు అందిస్తాయో, ఏ ప్రతినిధులైతే మాకు సహకారంగా ఉంటారో ఆ ప్రతినిధులకు మేము ఎల్లప్పుడూ తోడుగా ఉంటూ మేము సపోర్ట్గా నిలబడతాం. ఇన్నేళ్ల కలను ఈ ప్రభుత్వము, కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వము నెరవేర్చినందుకు మా గల్ఫ్ కార్మికుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 2019 మంది గల్ఫ్ కార్మికులు ఇప్పటి వరకు చనిపోవడం జరిగింది వివిధ గల్ఫ్ దేశాలలో. కావున వారి యొక్క కుటుంబాలను అతి త్వరలో ఈ ప్రభుత్వము ఆదుకుంటుందని మేము ఆశిస్తూ ప్రభుత్వానికి మరోసారి మేము ప్రవాసమిత్ర లేబర్ యూనియన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.